మద్యం సేవించిన ఓ యువకుడు కారు డ్రైవింగ్ చేస్తూ వెళ్లాడు. కారు అదుపుతప్పి బ్రిడ్జి పై డివైడర్ ను ఢీకొనడంతో పెను ప్రమాదం తప్పింది. సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 3వ టౌన్ పరిధిలో చిత్తుగా మద్యం సేవించిన ఓ యువకుడు కారు డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో కారు అదుపు తప్పి నాందేవాడ బ్రిడ్జి పై ఉన్న డివైడర్ ను ఢీ కొట్టి ఆగిపోయింది. దీంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. రాత్రి 3వ టౌన్ పరిధిలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులకు సమాచారం అందడంతో సంఘటన స్థలానికి చేరుకున్నారు. పోలీసులు సదరు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్ష నిర్వహించగా చిత్తుగా మద్యం సేవించినట్టు గుర్తించి కేసు నమోదు చేశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. డివైడర్ ను ఢీ కొట్టి ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి సాయి, ఇంకోసారి చూడండి. ఇదిగో. మళ్ళీ ఒకసారి సాయి, ఇంకోసారి చూడండి. ఇదిగో.
5446.
డ్రంక్ అండ్ డ్రైవ్ का तुमने निकालना बाद में. తమ్ముడు ఇంకోసారి. మళ్ళీ ఒకసారి సాయి, ఇంకోసారి చూడండి. ఇదిగో.